హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు రాఖీ పండుగ స్పెషల్గా బ్రెడ్తో గులాబ్ జామున్ తయారు చేసి చూపిస్తాను. ముందుగా బ్రెడ్ పీసెస్ని తీసుకొని సైడ్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఈ గులాబ్ జామున్ కోసం నేను 8 బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసి పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ బ్రెడ్ పౌడర్ అంతా ఇందులో వేసేసుకుని ఒక హాఫ్ కప్పు వరకు మిల్క్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామున్ కోసం పిండి రెడీ అయిపోయింది. చేతికి ఆయిల్ రాసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుందాం. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ని హీట్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాల్స్ అన్నీ ఇందులో వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గులాబ్ జామున్ అన్నీ ఫ్రై అయిపోయినాయి, తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు పంచదార పాకం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 1 కప్పు వరకు షుగర్ వేసి హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకొని లేత పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. చూడండి, మనకి లేత తీగ పాకం వచ్చేసింది. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసి ఇందాక ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్లు వేసుకొని ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానితే మనకి బ్రెడ్తో గులాబ్ జామున్ రెడీ అయిపోతాయి. ఎంతో ఈజీగా చేసుకునే బ్రెడ్ గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. ఈ రాఖీకి మీరు కూడా ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.